మంచి మాటలు. ఇతరులు నడచిన బాటలో నడిచేవాడు తనకాలి జాడలను వదలలేడు. జాలి లేనివారే నిజమైన అంటరానివారు. విమర్శకుల విమర్శనను పట్టించుకోకండి. విమర్శకుడి గౌరవార్థం ఇంతవరకు ఎక్కడా శిలా విగ్రహం ప్రతిష్టాపింపబడలేదు. పసిబిడ్డ నింపవలసిన కలశం కాదు, వెలిగించవలసిన నిప్పు. మనం ఏ పని చేసినా సర్వశక్తులను, మనస్సును దానిపై స్థిరంగా కేంద్రీకరించినప్పుడే ఆ పనిని సక్రమంగా చేయగలుగుతాము. ఉదయం రోజుకు అద్దం పట్టినట్లే బాల్యం మనిషికి అద్దం పడుతుంది. గెలుపు అందవిహీనతను మరుగుపరిచే అరుదైన రంగు. అణుకువ అనేది లేకుంటే అందం అనేది కూడా అసహ్యంగా, వికారంగా కనిపిస్తుంది. వ్యక్తిశీలం నిర్ణయించేది అతని నడవడిక గాని, వేషం కాదు. ఇతరుల అనుభవాల ద్వారా మనలో కొంతమంది మాత్రమే నేర్చుకుంటారు. నిరాడంబరమైన, యథార్థమైన వ్యక్తే నిజంగా గొప్ప వ్యక్తి. వస్తువు కాదు వస్తువు పరమైన ఆలోచనే దాన్ని మంచిగానూ లేదా చెడ్డగానూ మారుస్తుంది. అంతరాత్మను జయించిన వ్యక్తి అన్ని రకాల అవరోధాలను అవలీలగా జయించగలుగుతాడు. నిజాయితీని మించిన వంశపారంపర్య ఆస్తి మరొకటి లేదు. మనిషికి నాలుక ఒకటే, చెవులు మాత్రం రెండు. దీనర్థం తక్కువగా మాట్లాడు, ఎక్కువగా విను అని అబ్రహం హస్ దాయ్. దిగులు దౌడు తీసే గుర్రంలాంటిది. దౌడు తీస్తూనే ఉంటుందే కాని అది మిమ్మల్ని ఎక్కడికి తీసుకువెళ్లదు. కొంచెం తెలిసినప్పుడు మాత్రమే మనం ఖచ్చితంగా తెలుసుకోగలం. తెలుసుకోవడం మొదలుపెట్టిన మన సందేహాలు పెరుగుతాయి. జింకలను నడిపించే సింహం జింక నడిపించే సింహాల కంటే ఎక్కువ బలవత్తరమై ఉంటుంది. ఇతరులకు మీరిచ్చే సలహాలను పాటించటమే అతి ఉత్తమంగా, జీవితంలో విజయాన్ని సాధించే ఉత్తమ మార్గం అవుతుంది. ప్రతి ఒక్కరూ ప్రపంచాన్ని మార్చాలని అనుకుంటారు. కాని తనను తాను మార్చుకోవాలని ఆలోచించరు. ధనాన్ని పొందడం వల్ల కాదు, ఇవ్వడంతో మీరు మరింత ధనవంతులవుతారు. నాకు గతాలు లేవు, కాలం వాటిని కబలించింది. రేపు అన్నది లేకపోవచ్చు, కాని ఈ రోజు మాత్రం నా దగ్గరుంది. మీ హృదయంలో తొంగి చూసుకోండి. లోపల ఒక స్నేహితుడు ఉన్నాడు. హృదయం ఈ రోజు తెలుసుకున్న దాన్ని మెదడు రేపు అర్థం చేసుకుంటుంది. ఇతరులను జయించాలనుకోకు, నిన్ను నీవు జయించు. అప్పుడు ప్రపంచం నీచే జయింపబడుతుంది. అడిగిన వెంటనే ఇవ్వబడిన దానం గొప్పది. కష్టపడి పనిచేసేవారికి అవకాశాలు వాటంతటవే వెతుక్కుంటూ వస్తాయి. మబ్బునవ్వితే చిరుజల్లు, ఏడుస్తే వడగళ్ళు. దైవ భక్తికి అర్థం ఆదర్శాల పట్ల ప్రేమ. భగవంతుడి విషయానికి భక్తుడికి, భక్తుని విషయానికి భగవంతునికి మాత్రమే తెలుస్తాయి. ప్రతి అవకాశంలో నిరాశావాది కష్టాన్ని చూడగలిగితే ప్రతి కష్టంలోనూ ఆశావాది ఒక అవకాశాన్ని చూస్తాడు. తన కోసం ఎలాంటి కోరిక లేనివాడు అందరిచేత గౌరవాన్ని పొందుతాడు. విద్య ఇచ్చిన తేజస్సు అందరినీ ఆకర్షిస్తుంది. మీ పట్ల మీరు శాంతంగా వ్యవహరిస్తే ఇతరులతో మీరు ఎప్పుడూ ఘర్షణ పడలేరు. హృదయం ఈ రోజు తెలుసుకున్న దాన్ని మెదడు రేపు అర్థం చేసుకుంటుంది.
ఒక పౌండు ధైర్యం ఒక టన్ను అదృష్టంతో సమానం. సలహా ఆముదం లాంటిది. ఇవ్వడం సులభం, తీసుకోవడమే కష్టం. ఉపదేశం తరువాత మీరు చేసేదే మీ మతం. జ్ఞాపకశక్తి మంచిది, కాని తగిలిన గాయాన్ని మరచిపోవడం అన్నది మరింత గొప్పది. కీర్తి పొందని పుట్టుక నిష్ఫలము. చెప్పుకోదగ్గ విజయానికి మంచి గుణం పునాది అవుతుంది. చదువు సారం కంటే కల్పన చాలా ముఖ్యమైనది. వేదనలకు కుంగిపోక చేతినిండా పని కల్పించుకుంటే ఆనందసుమం దానంతటదే వికసిస్తుంది. ఈరోజు నీవు చేస్తున్నదే రేపు నీకు రక్షణను ఇస్తుంది. జీవితం నుండి ఆశిస్తే ఎక్కువ నిరాశే మిగులుతుంది. అందుకే జీవితాన్ని శాసించటం నేర్చుకో.